అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు కీలక ఆదేశాలు, భారీ శుభవార్త, సంచలన నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. దేశ చరిత్రలోనే సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. పెన్షనర్లకు సంబంధించి ప్రతి నెల పెన్షన్ పొందాలి అంటే తమ యొక్క లైఫ్ సర్టిఫికేట్ను సబ్మిట్ చేస్తూ ఉండాలి. అయితే పోస్టల్ శాఖ ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారికి Good News అయితే చెప్పిందండి. పెన్షనర్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లను పెన్షనర్లకు ఇబ్బంది కలగకుండా వారి ఇళ్ల వద్దకే వెళ్ళి అందించాలనే పోస్టల్ శాఖ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ మేరకు Department of Pension and Pensioners Welfare పేరిట డిఎల్సి త్రీ పాయింట్ ఓ ప్రచారాన్ని చేపట్టింది. ఈ ఏడాది నవంబర్ ఒకటో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు కూడా, అంటే నెల రోజుల పాటు పెన్షనర్ల ఇంటి వద్దకే వెళ్ళి డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ని అయితే అందించనున్నారు అధికారులు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న అన్ని పెద్ద నగరాలతో పాటుగా జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని పోస్టల్ శాఖ భావిస్తుంది. ఈ అంశంపై గురువారం పోస్టల్ శాఖ ఉన్నతాధికారులు న్యూఢిల్లీలో సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఇక పెన్షనర్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ అందించే ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రచారం ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఈ సమావేశంలో ఉన్నతాధికారులు నిర్ణయించారు. దీనికోసం బ్యానర్లు, సోషల్ మీడియా, ఎస్ఎంఎస్, షార్ట్ వీడియోల ద్వారా పెన్షనర్లకు చేరేలా ప్రచారం నిర్వహించాలని ఉన్నతాధికారులు క్రింది స్థాయి వారికి సూచించారు. అందుకు సంబంధించిన సాంకేతిక సహాయం ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అందిస్తుందని వారు చెప్పారు. అయితే గతేడాది రెండు వేల ఇరవై మూడులో సైతం పెన్షనర్లకు digital life certificate two point O పేరిట కార్యక్రమాన్ని చేపట్టారు. సో ఈ విధంగా పెన్షనర్లు తమ యొక్క పెన్షన్ని తీసుకోవాలి అంటే తప్పనిసరిగా తాము జీవించి ఉన్నట్లు ఒక ప్రమాణ పత్రాన్ని ప్రభుత్వానికి సమర్పించాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి పెన్షనర్ల ఇంటి వద్దకు వెళ్ళి ఈ లైఫ్ సర్టిఫికెట్లను అయితే అందించబోతున్నారు. తద్వారా పెన్షనర్లు వారి యొక్క లైఫ్ సర్టిఫికెట్ను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సంబంధిత అధికారులకు సబ్మిట్ చేస్తే ప్రతి నెల పెన్షన్ క్రమం తప్పకుండా వస్తుంది. దీనికి చివరి తేదీ నవంబర్ ఒకటి నుంచి నవంబర్ ముప్పై తేదీ వరకు ఈ నెల రోజుల పాటు పెన్షన్ల యొక్క డిజిటల్ లైఫ్ సర్టిఫికెట్లను పోస్టల్ శాఖ ద్వారా పొందవచ్చు.